Hello everyone, this is Honey kitchen. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు నేను Nellore Style పప్పులుసు అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పప్పులుసు. ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ దీనికండి కందిపప్పు తీసుకున్నానండి. ఒక హాఫ్ కప్ కందిపప్పుని ఒక అరగంట నానబెట్టుకోండి. బాగా నానితే బాగుంటుందండి పప్పు ఉడికేది కూడా. ఇప్పుడు కుక్కర్లో పప్పు వేసుకొని ఒక 5 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. టమోటాలు వచ్చి ఒక చిన్న టమోటాలు అయితే 3 వేసుకోండి, పెద్దవైతే 2 చాలండి. దాంట్లోనే కొంచెం పసుపు పొడి, కొంచెం వాటర్ అండి, మీకు ఎంత సరిపోతుందో అంత చూసి వేసుకోండి. విజిల్స్ అండి ఒక 7-8 విజిల్స్ అయినా పెట్టండి, ఎందుకంటే పప్పు ఎంత మెత్తగా ఉడికితే అంత బాగుంటుందండి. చూసారు కదా, పప్పు బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని బాగా మెదుపుకున్నామండి. బాగా మెత్తగా అయ్యేంతవరకు మెదుపుకోండి. బాగా మెదిగిన తర్వాత ఇప్పుడు మనం నీళ్ళు చూసుకొని మీకు ఎంత కావాలో వాటర్ దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి వాటరు. ఇప్పుడు దీన్ని తిరగమాత పెట్టుకున్నామండి. ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ వేసుకొని దీంట్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, మెంతులు అండి. ఇవి మెంతులు వేస్తేనే టేస్ట్ భలే ఉంటుందండి. ఎండుమిరపకాయలు ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకోండి. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలండి. ఇవన్నీ చిటపట అయిన తర్వాత వరకు ఉండండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఎర్రగడ్డలు కూడా వేసుకున్నామండి. ఇప్పుడు ఎర్రగడ్డలు సన్నగా కట్ చేసుకుని అవి కూడా వేసుకోండి. ఎర్రగడ్డలు బాగా గోల్డ్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేయాలండి. దీనికి మెయిన్ అదే అండి. ఎర్రగడ్డలు ఎంత బాగా ఫ్రై అయితే పప్పులు అంత టేస్టీగా ఉంటుందండి. ఎర్రగడ్డ తెల్లగడ్డ రెండు బాగా ఎర్రగా అవ్వాలండి. బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు, తెల్లగడ్డ కూడా దంచి వేసుకుంటాను. ఈ బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో పళ్ళన్నీ వేసుకున్నామండి. దీంట్లోనే కొంచెం దంచిన తెల్లగడ్డ అండి ఇది, అది కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఎర్రగా అవ్వాలండి. ఇట్లా బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం ధనియాల పొడి, కారం ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం చూసుకొని వేసుకోండి. కారం కొంచెం పడితేనే బాగుంటుందండి పప్పుల్స్కి, టేస్ట్ బాగుండాలంటే కారం బాగా పడాలండి. చూసారు కదా, అట్లా బాగా వేగాలి ఎర్రగా అయ్యేంతవరకు. వేయించిన తర్వాత ఇప్పుడు మనము రుబ్బు పెట్టుకున్నాం కదా, ఆ పప్పు కూడా వేసేసుకుంటున్నామండి. నీళ్ళు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు చింతపండు వాటర్ కూడా ఇప్పుడు వేస్తూ ఉన్నానండి నేను, ముందే వేయకుండా ఇప్పుడు ఈ స్టేజ్లోనే వేసుకోండి చింతపండు వాటర్ అంతా.
నీళ్ళు కొంచెం ఎక్కువే పడతాయండి. వాటర్ కొంచెం ఎక్కువ వేస్తేనే పప్పులుసు టేస్ట్ చాలా బాగుంటుందండి. మరీ మనకి చిక్కగా ఉంటే అది పప్పులాగా అయిపోతుంది. పప్పులుసు కొంచెం వాటరీగానే ఉండాలండి. మీకు ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుందండి ఇది. ఇడ్లీలోకి కానీ వేడివేడి అన్నంలోకి ఇడ్లీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఇది. మీరు దీని కాంబినేషన్గా కాకరకాయ ఫ్రై కానీ లేదు అంటే అప్పడాలు కానీ ఇవన్నీ ట్రై చేయొచ్చండి. ఆల్రెడీ దీనికి నేను కాంబినేషన్గా కాకరకాయ ఫ్రై కూడా చేస్తున్నానండి. లాంగ్ వీడియోలో పెట్టున్నాను, అది చూడని వాళ్ళు ఖచ్చితంగా ఆ వీడియో చూడండి. ఇట్లా బాగా తెల్లాలండి. బాగా ఎంత బాగా తెల్లితే అంత బాగుంటుందండి పప్పులుసు. ఒకసారి ఈ స్టేజ్లో మీరు ఒకసారి ఉప్పు చూసుకొని వేసుకుని అంతే అండి, పప్పులుసు రెడీ అండి. మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.